ఎల్కే అద్వానీని ఎందుకు పక్కన పెట్టారని ప్రధాని మోదీని బండి సంజయ్ అడగగలరా అని ప్రశ్నించారు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. పోస్టుల కోసం పాకులాడే బీజేపీ నేతలకు రాహుల్, సోనియా గాంధీల గురించి మాట్లాడే అర్హత లేదని విమర్శించారు. రాహుల్ గాంధీ కుటుంబం ఎప్పుడూ రాజకీయంగా కులాన్ని వాడుకోలేదన్నారు. యూపీఏ హయాంలో పదవులు లేకుండా పనిచేసిన వ్యక్తులు రాహుల్, సోనియాలు అని చెప్పుకొచ్చారు. అటు అద్వానీ రథయాత్ర చేయకపోతే బీజేపీ ఎక్కడిదని, ఆయన వల్ల ఎదిగిన నేతలకు కృతజ్ఞత కూడా లేదని మండిపడ్డారు. రాహుల్ గాంధీ కుటుంబం హిందువులు, హిందూ సాంప్రదాయం ప్రకారం భర్త కులమే భార్యకు వర్తిస్తుందని బీజేపీ నాయకులు తెలుసుకుని మాట్లాడాలన్నారు.
రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబము బ్రాహ్మణులు, వాళ్ళు బ్రాహ్మణ్స్, వాళ్ళు హిందువులు, ఇది గమనించాలి. రాహుల్ గాంధీ కుటుంబం ఎప్పుడూ రాజకీయంగా కులాన్ని వాడుకోలేదు. అంటే మన సాంప్రదాయం, హిందూ సాంప్రదాయము, ఒక ఆడపడుచు తన భర్త ఏ కులమున్నా ఏ మతమున్నా ఎవని ఆ మతానికే వర్తింప జరుగుతుంది. ఇందిరాగాంధీ గారి యొక్క భర్త ఫిరోజ్ జహంగీర్ గాంధీ స్వాతంత్ర ఉద్యమంలో గాంధీజీ వెంట ఉండేవాడు. ఆయన సహచర్యం కారణంగా తర్వాత క్రమంలో ఆయన పేరు ఫిరోజ్ గాంధీగా ప్రజలు మార్చారు. మహాత్మా గాంధీ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనే క్రమంలో గాంధీగా ఉన్నటువంటి ఫిరోజ్ గారు వారిని గాంధీగా ఆ రోజు దేశ ప్రజలు.